శుభోదయం అండి అందరికీ. ముందుగా కార్తీక మాస శుభాకాంక్షలు. ఈరోజు రెండవ రోజు దామోదరి చరిత్ర. ముందుగా తులసి అమ్మవారి ధ్యానం. ఓం సుభద్రాయ నమః. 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 ఈరోజు దామోదర చరిత్ర. దామోదరుడు అంటే మనందరికీ తెలుసు, కృష్ణుడు. గోకులంలో చిన్ని కృష్ణుడు వెన్న తినడం, కుండలు పగలగొట్టడం ఆయన దినచర్యలో ఒక భాగం అయిపోయిందనమాట. అతని తల్లి యశోదాదేవి ప్రేమతో కూడిన శిక్షతో భాగంగా ఒకరోజు ఆయన్ని వెంబడించడానికి ప్రయత్నించింది. ఎందుకు అంటే వెన్న తిని కుండలు పగలగొట్టేసేసి వెళ్ళిపోతున్నాడని. ఆయన చిలిపితనానికి కోపంతో యశోదాదేవి తాడుతో ఆయన కట్టడానికి ప్రయత్నిస్తూ ఉంది. కట్టింది, కానీ దొరకలేదు. ఆ కట్టిన తాడుతోటే పరుగు పెట్టాడు అనమాట. యశోదాదేవి ఎంత తాడు తీసుకున్నా సరిపోలేదు. ఆయన పొట్టకి ఎంత కట్టినా ఆ దగ్గరికి దొరకలేదు. అలసిపోయింది. ఎంత ప్రయత్నించిందో అలసిపోయింది. ఒకరోజు అదే ఇదిలో ఒకసారి వెనక్కి తిరిగి చూశాడు కృష్ణుడు. యశోదాదేవి అలసిపోయింది, కానీ ప్రేమ మాత్రం తగ్గలేదు. ఆ క్షణం కృష్ణుడికి భక్తి మమకారం చూసి కృష్ణుడు తన దివ్యమాయను తొలగించి తాడుతోటి తన్ని తనే కట్టుకుని తల్లికి లొంగిపోయాడు. అప్పుడు ఆమె ఎంతో సంతోషంతో నవ్వుకుంది. ఆ భక్తి వల్లనే ఆయనకు దామోదరుడని పేరు వచ్చింది. దామ అంటే తాడు, ఉదరం అంటే పొట్ట. కృష్ణుణ్ణి బంధించగల శక్తి ఏదైనా ఉంది అంటే అది భక్తి మాత్రమే. దేవుని శక్తిని జ్ఞానంతో కాదు, ప్రేమతో పొందగలం. ఉద్ధృత్య గోప్య తులసీదళ పుష్పమాలాం కృష్ణాయ దామోదరాయ నమో నమస్తే. కృష్ణం వందే జగద్గురు, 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 కృష్ణం వందే జగద్గురు.